ప్రకాశం జిల్లా ఒంగోలు జిల్లా సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు చేశారు. అధికారులు వస్తున్న విషయాన్ని గమనించిన కరప్ట్ ఆఫీసర్స్ వెంటనే తమ దగ్గరున్న నోట్ల కట్టలను విసిరేశారు. అప్రమత్తమైన ఏసీబీ టీం ఆ నోట్ల కట్టలను సీజ్ చేసి దర్యాప్తు మొదలుపెట్టింది. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రకాశం జిల్లా స్పెషల్ కరెస్పాండెంట్ షేక్ సలాం లైవ్లో అందిస్తారు. రైట్, గుడ్ ఆఫ్టర్నూన్ సలాం. అక్కడ ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది, అసలు ఏం జరిగింది అక్కడ?
Good afternoon Raj Kumar. ప్రస్తుతం ప్రకాశం జిల్లా అంటే జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలులో గల జిల్లా రిజిస్ట్రార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు ఈ రోజు ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించడం జరిగింది. అంటే తమకు అందినటువంటి సమాచారం మేరకు, అదేవిధంగా సాదా అంటే సాధారణంగా ఇప్పుడు ప్రస్తుతం ఏసీబీ అధికారులు తెలిపేటటువంటి విషయం ఏమిటంటే, తమకు అందినటువంటి సమాచారం మేరకు తాము తనిఖీలు నిర్వహించామని చెబుతూనే ఇవి సాధారణ తనిఖీలనే చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు ఒంగోలులోని జిల్లా రిజిస్ట్రార్ కార్యాలయానికి వెళ్ళినటువంటి ఏసీబీ అధికారులు ఒక్కసారిగా కంగు తిన్నారు. అంటే వారు తనిఖీలకు వెళ్ళిన సమయంలో రిజిస్ట్రార్ కార్యాలయం భవనం పై నుండి ఐదు వందల రూపాయల నోట్ల కట్టను కిందికి విసిరేశారు. ఈ నేపథ్యంలో దీనితో అక్కడ ఉన్నటువంటి వెంటనే స్థానికులు గుర్తించి ఏసీబీ అధికారుల దృష్టికి ఈ యొక్క విషయాన్ని తీసుకుని వెళ్లారు. వారు తదనంతరం వెంటనే ఆ యొక్క నోట్ల కట్టను మొత్తము కౌంట్ చేసి ఇది యొక్క మొత్తం ముప్పై వేల రూపాయల నోట్లు నోట్లు అంటే ముప్పై విలువ కలిగినటువంటి ముప్పై వేల విలువ కలిగినటువంటి ఐదు వందల రూపాయల నోట్లు చిక్కినట్లు పోయి ఏసీబీ అధికారులు ఇప్పటికే ధృవీకరించారు. అయితే జిల్లా రిజిస్ట్రార్ కార్యాలయంలో అవినీతి జరుగుతున్నట్లు, అవినీతిపై ఫిర్యాదులు ప్రజలు చేయలేనటువంటి ఫిర్యాదులు సైతం చేయలేని పరిస్థితి ఉందని, ఈ నేపథ్యంలోనే తామే ఆకస్మికంగా తనిఖీలను చేపట్టినట్లు ఇక్కడ Ongole ఏసీబీ ఇన్స్పెక్టర్ రమేష్ బాబు ప్రస్తుతము మీడియాకు తెలిపారు. అయితే సాధారణంగా తాము ప్రస్తుతం పూర్తి స్థాయిలో తనిఖీలు నిర్వహిస్తున్నామని, ఈ సాయంత్రం వేళ అంటే ఈ రోజు నేటి సాయంత్రానికి పూర్తి వివరాలు అంటే ఏ ఎవరు ఏ అధికారి ఏ అధికారి ఏ సిబ్బంది అవినీతి పాల్పడుతున్నారో పూర్తి వివరాలు తాము తెలియజేస్తామని చెప్పేసి ఇప్పటికే ఏసీబీ అధికారులు తెలపడం జరిగింది. అయితే సాధారణంగా ఇప్పుడు ప్రకాశం ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలులోని ఈ రిజిస్ట్రార్ కార్యాలయంపై పలు ఆరోపణలు రావడంతోనే తాము తనిఖీలు నిర్వహించినట్లు సైతం ఏసీబీ అధికారులు ధృవీకరించారు. ఏదేమైనప్పటికీ ఏ ఏసీబీ అధికారులు రాగానే ఐదు వందల రూపాయల నోట్ల కట్టను విసిరివేయడంతో ఏసీబీ అధికారులు సైతం పూర్తి స్థాయిలో దీనిపై నోట్ల కట్టను ఎవరు విసిరేశారు, దీనికి కారకులు ఎవరు అనే విషయంపై సైతం ఇప్పటికే సంబంధిత అధికారులను సైతం ప్రశ్నిస్తున్నారు. దీనితో ప్రస్తుతం జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలులో ప్రస్తుతం ఇదే చర్చనీయాంశంగా మారిందని చెప్పవచ్చు.
Okay, thank you Salam.